ఏపీలో నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క విద్యార్థులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మనం ఏపీలోని నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించిన అర్హతలు మనం చూసుకున్నట్టయితే వయస్సు ఇరవై రెండు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాల్సి అయితే ఉంటుందనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ అర్హత కావాల్సిన వయస్సు. సో ఫ్రెండ్స్, విద్యా అర్హతలు మనం చూసుకున్నట్టయితే కనీసం ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా అనేది పాస్ అయ్యి ఉండాలి అనేసి అంటున్నారు. రాష్ట్ర పౌరులు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారై ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇతర మార్గాల్లోనే ఆదాయం అభ్యర్థికి ఇతర మార్గాల్లోని నెలకు పదివేల రూపాయల కన్నా ఎక్కువ ఆదాయం లేకుండా చూసుకోవాలంటున్నారు. చూ చూడండి ఫ్రెండ్స్, ఇది పదివేల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం ఉంటే ఈ పథకానికి సంబంధించి అనర్హులు అనేసి అయితే మనకి చెప్తున్నారు. భూమి వివరాలు మనం చూసుకున్నట్టయితే ల్యాండ్ ఇన్ఫర్మేషన్, అభ్యర్థి కుటుంబం పట్టణ ప్రాంతాల్లోని పదిహేను వందల చదరపు అడుగుల స్థలం లేదా గ్రామీణ ప్రాంతాల్లోని ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయం అనేది భూమి కలిగి ఉండాలనేసి అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రభుత్వ నిరుద్యోగం ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ అనేది పొందేవారు కాకుండా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ కండిషన్ అనేది చాలా కష్టంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ పొందేవారు కాకుండా ఉండాలి. ఓ ఓకే, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇతర పథకాలు చూసుకున్నట్టయితే అభ్యర్థి మరే ఇతర ప్రభుత్వ నిరుద్యోగ భృతి పథకం నుంచి లబ్ధి పొందకూడదు. అవసరమైన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, గుర్తింపు మరియు చిరునామా ప్రూఫ్ అనేది కంపల్సరీగా ఉండాలని అంటున్నారు. ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ మనం చూసుకున్నట్టయితే ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా డిగ్రీ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలని అంటున్నారు. Address proof, ration card, voter I D లేదా ఏదైనా ప్రభుత్వ జారీ చేసిన చిరునామా ప్రూఫ్ అనేది కంపల్సరీగా ఉండాలని అంటున్నారు. అదేవిధంగా బ్యాంక్ ఖాతా వివరాలు చూసుకున్నట్టయితే బ్యాంక్ ఖాతా పాస్బుక్ కాపీ అనేది కంపల్సరీగా ఉండాలని అంటున్నారు. రేషన్ కార్డు, కుటుంబ ఆదాయ సమాచారం అనేది ఉండాలని అంటున్నారు. ఇప్పుడు ఏ విధంగా మనం అనేది ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోవాలో ఒకసారి ఇక్కడ మనమైతే చూద్దాం. ఈ పథకం కింద అర్హులైన వారు ఆన్లైన్లోని దరఖాస్తు అయితే చేసుకోవచ్చును. ఈ పథకం కింద అర్హులైన వారు ఆన్లైన్లోనే దరఖాస్తులు అయితే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి హెచ్టిటిపిఎస్ స్లైస్ యువనేస్తం డాట్ ఏపీ డాట్ జీఓవి డాట్ ఇన్లో తమ పేర్లను అయితే నమోదు చేసుకునే వీలు కల్పిస్తుంది ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఉత్తర్వులు జారీ చేసింది. వెబ్సైట్లోనే వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు మరియు ఇతర సమాచారాన్ని నమోదు చేయాల్సి అయితే ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్లను స్కాన్ చేసి అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ప్రార ఫారంలోని అన్ని వివరాలను పూర్తి చేసిన తర్వాతనే సబ్మిట్ అయితే మనం చేయాల్సి అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత అభ్యర్థులందరికీ సో ఫ్రెండ్స్ రసీదుతో పాటు అప్లికేషన్ ఐడిని భద్రం చేసుకోవాల్సి అయితే ఉంటుందనేసి అంటున్నారు. అదేవిధంగా కార్యాలయంలోని నేరుగా వెళ్ళి, అంటే మన కార్యం కార్యాలయం అనేది ఉంటుంది కదా, గ్రామ వార్డు సచివాలయాల్లోని మనమైతే వెళ్ళి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా ఈ పథకం కింద చేసుకునే వీలుంటుంది. సో ఫ్రెండ్స్, దగ్గరలోని గ్రామీణ లేదా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ని అయితే కంప్లీట్గా మనమైతే చూద్దాం. చూసే ముందు కంపల్సరీగా ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, చాలామందికి ఇలాంటి చక్కటి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా చక్కటి వివరాలు అయితే తెలుస్తాయి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మన గ్రామ వార్డు సచివాలయాల్లోని ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం అయితే చూద్దాం. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా ఈ పథకం కింద చేసుకునే వీలు ఉంటుంది. దగ్గరలోని గ్రామ వార్డు లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. కార్యాలయంలో నిరుద్యోగ భృతి రిజిస్ట్రేషన్ ఫామ్ పొందవచ్చును. సో ఫ్రెండ్స్, అవసరమైన వివరాలను మరియు డాక్యుమెంట్స్ సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఫారం మరియు డాక్యుమెంట్లను కార్యాలయంలోని ఇచ్చే అక్కడే మనమైతే ఇచ్చేయాలి. సో ఫ్రెండ్స్, తర్వాత వారి నుంచి అప్లికేషన్ అనేది అందినట్లు రిసిప్ట్ అనేది తీసుకోండి. అలాగే దరఖాస్తు ఫారం ఐడిని కూడా తీసుకొని రావాలి. సో ఫ్రెండ్స్, అధికారులు డాక్యుమెంట్లన్నింటినీ వెరిఫికేషన్ చేసిన తర్వాత వారికి నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి అవకాశం ఉందా లేదనేది వారైతే మనకి చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కండిషన్లు అయితే చాలా కష్టంగా ఉన్నాయండి. పెన్షన్ తీసుకోలేని వారు చాలామంది అయితే పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా, ఆ ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా మనకైతే ఉన్నారు. అలాంటి వారందరికీ లేదంటున్నారు. అదేవిధంగా పథకాలకు సంబంధించి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది రిలీజ్ చేస్తున్న పథకాలు అనేది పొందకూడదు అనేసి అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే మనకైతే ఉంది. ఈ పథకం కింద అర్హల అర్హత ఉన్న నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి అందించనున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా ఖరారైతే చేసింది ఏపీ సర్కార్. ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అన్నది అభ్యర్థులు తమకు తాము దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుందనేసి అంటున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి అర్హతలు కూడా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సూపర్ సిక్స్ హామీల్లో నెలకు ప్రతి ఒక్క నిరుద్యోగి మూడు వేల రూపాయలను ఇస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ఫ్రెండ్స్, ఇదండి ఏపీలోని నిరుద్యోగ భృతి ఈ పథకానికి మూడు వేల రూపాయలు పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఈ విధంగా అర్హతలతో పాటుగా నేనైతే మీకు చెప్పడం జరిగింది. ఎవరైతే అర్హత పొంది ఉన్నారో అలాంటి వారు కంపల్సరిగా సో ఫ్రెండ్స్ మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు అనేది దరఖాస్తు చేసుకుంటే మంచిదనేసి నేనైతే అనుకుంటున్నా. అది కూడా ప్రభుత్వ పథకాల నుండి ఏవి కూడాను మనం అనేది బెనిఫిట్స్ అనేది పొందకూడదు, పొందిన వారికి ఈ అవకాశం అయితే లేదనేసి చాలా సింపుల్గా చెప్తున్నారు. ఇలా ఎవరైతే ఉన్నారో అలాంటి వారు మిస్ కాకుండా ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని సంప్రదించండి. సో ఫ్రెండ్స్, అవకాశం ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ మీరు అనేది అప్లై చేసుకోండి. నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఏపీలో నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క విద్యార్థులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మనం ఏపీలోని నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించిన అర్హతలు మనం చూసుకున్నట్టయితే వయస్సు ఇరవై రెండు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాల్సి అయితే ఉంటుందనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ అర్హత కావాల్సిన వయస్సు. సో ఫ్రెండ్స్, విద్యా అర్హతలు మనం చూసుకున్నట్టయితే కనీసం ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా అనేది పాస్ అయ్యి ఉండాలి అనేసి అంటున్నారు. రాష్ట్ర పౌరులు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారై ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇతర మార్గాల్లోని ఆదాయం అభ్యర్థికి ఇతర మార్గాల్లోని నెలకు పదివేల రూపాయల కన్నా ఎక్కువ ఆదాయం లేకుండా చూసుకోవాలంటున్నారు. చూ చూడండి ఫ్రెండ్స్, ఇది పదివేల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం ఉంటే ఈ పథకానికి సంబంధించి అనర్హులు అనేసి అయితే మనకి చెప్తున్నారు. భూమి వివరాలు మనం చూసుకున్నట్టయితే ల్యాండ్ ఇన్ఫర్మేషన్, అభ్యర్థి కుటుంబం పట్టణ ప్రాంతాల్లోని పదిహేను వందల చదరపు అడుగుల స్థలం లేదా గ్రామీణ ప్రాంతాల్లోనే ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయం అనేది భూమి కలిగి ఉండాలనేసి అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రభుత్వ నిరుద్యోగం ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ అనేది పొందేవారు కాకుండా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ కండిషన్ అనేది చాలా కష్టంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ పొందేవారు కాకుండా ఉండాలి. ఓ ఓకే, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇతర పథకాలు చూసుకున్నట్టయితే అభ్యర్థి మరే ఇతర ప్రభుత్వ నిరుద్యోగ వృత్తి పథకం నుంచి లబ్ధి పొందకూడదు. అవసరమైన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, గుర్తింపు మరియు చిరునామా ప్రూఫ్ అనేది కంపల్సరీగా ఉండాలని అంటున్నారు. ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ మనం చూసుకున్నట్టయితే ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా డిగ్రీ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలని అంటున్నారు. Address proof, ration card, voter I D లేదా ఏదైనా ప్రభుత్వ జారీ చేసిన చిరునామా ప్రూఫ్ అనేది కంపల్సరీగా ఉండాలని అంటున్నారు. అదేవిధంగా బ్యాంక్ ఖాతా వివరాలు చూసుకున్నట్టయితే బ్యాంక్ ఖాతా పాస్బుక్ కాపీ అనేది కంపల్సరీగా ఉండాలని అంటున్నారు. రేషన్ కార్డు, కుటుంబ ఆదాయ సమాచారం అనేది ఉండాలని అంటున్నారు. ఇప్పుడు ఏ విధంగా మనం అనేది ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోవాలో ఒకసారి ఇక్కడ మనమైతే చూద్దాం. ఈ పథకం కింద అర్హులైన వారు ఆన్లైన్లోని దరఖాస్తు అయితే చేసుకోవచ్చును. ఈ పథకం కింద అర్హులైన వారు ఆన్లైన్లోనే దరఖాస్తులు అయితే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి H T T P S slash Yuvanestham dot A P dot G O V dot ఇన్లో తమ పేర్లను అయితే నమోదు చేసుకునే వీలు కల్పిస్తుంది ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఉత్తర్వులు జారీ చేసింది. వెబ్సైట్లోనే వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు మరియు ఇతర సమాచారాన్ని నమోదు చేయాల్సి అయితే ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్లను స్కాన్ చేసి అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ప్రార ఫారంలోని అన్ని వివరాలను పూర్తి చేసిన తర్వాతనే సబ్మిట్ అయితే మనం చేయాల్సి అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత అభ్యర్థులందరికీ సో ఫ్రెండ్స్ రసీదుతో పాటు అప్లికేషన్ ఐడిని భద్రం చేసుకోవాల్సి అయితే ఉంటుందనేసి అంటున్నారు. అదేవిధంగా కార్యాలయంలోని నేరుగా వెళ్ళి, అంటే మన కార్యం కార్యాలయం అనేది ఉంటుంది కదా, గ్రామ వార్డు సచివాలయాల్లోని మనమైతే వెళ్ళి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా ఈ పథకం కింద చేసుకునే వీలుంటుంది. సో ఫ్రెండ్స్, దగ్గరలోని గ్రామీణ లేదా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ని అయితే కంప్లీట్గా మనమైతే చూద్దాం. చూసే ముందు కంపల్సరీగా ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, చాలామందికి ఇలాంటి చక్కటి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా చక్కటి వివరాలు అయితే తెలుస్తాయి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మన గ్రామ వార్డు సచివాలయాల్లోని ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం అయితే చూద్దాం. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా ఈ పథకం కింద చేసుకునే వీలు ఉంటుంది. దగ్గరలోని గ్రామ వార్డు లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. కార్యాలయంలో నిరుద్యోగ భృతి రిజిస్ట్రేషన్ ఫామ్ పొందవచ్చును. సో ఫ్రెండ్స్, అవసరమైన వివరాలను మరియు డాక్యుమెంట్స్ సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఫారం మరియు డాక్యుమెంట్లను కార్యాలయంలోని ఇచ్చే అక్కడే మనమైతే ఇచ్చేయాలి. సో ఫ్రెండ్స్, తర్వాత వారి నుంచి అప్లికేషన్ అనేది అందినట్లు రిసిప్ట్ అనేది తీసుకోండి. అలాగే దరఖాస్తు ఫారం ఐడిని కూడా తీసుకొని రావాలి. సో ఫ్రెండ్స్, అధికారులు డాక్యుమెంట్లన్నింటినీ వెరిఫికేషన్ చేసిన తర్వాత వారికి నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి అవకాశం ఉందా లేదనేది వారైతే మనకి చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కండిషన్లు అయితే చాలా కష్టంగా ఉన్నాయండి. పెన్షన్ తీసుకోలేని వారు చాలామంది అయితే పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా, ఆ ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా మనకైతే ఉన్నారు. అలాంటి వారందరికీ లేదంటున్నారు. అదేవిధంగా పథకాలకు సంబంధించి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది రిలీజ్ చేస్తున్న పథకాలు అనేది పొందకూడదు అనేసి అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే మనకైతే ఉంది. ఈ పథకం కింద అర్హల అర్హత ఉన్న నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి అందించనున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా ఖరారైతే చేసింది ఏపీ సర్కార్. ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అన్నది అభ్యర్థులు తమకు తాము దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుందనేసి అంటున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి అర్హతలు కూడా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సూపర్ సిక్స్ హామీల్లో నెలకు ప్రతి ఒక్క నిరుద్యోగి మూడు వేల రూపాయలను ఇస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ఫ్రెండ్స్, ఇదండి ఏపీలోని నిరుద్యోగ భృతి ఈ పథకానికి మూడు వేల రూపాయలు పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఈ విధంగా అర్హతలతో పాటుగా నేనైతే మీకు చెప్పడం జరిగింది. ఎవరైతే అర్హత పొంది ఉన్నారో అలాంటి వారు కంపల్సరిగా సో ఫ్రెండ్స్ మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు అనేది దరఖాస్తు చేసుకుంటే మంచిదనేసి నేనైతే అనుకుంటున్నా. అది కూడా ప్రభుత్వ పథకాల నుండి ఏవి కూడాను మనం అనేది బెనిఫిట్స్ అనేది పొందకూడదు, పొందిన వారికి ఈ అవకాశం అయితే లేదనేసి చాలా సింపుల్గా చెప్తున్నారు. ఇలా ఎవరైతే ఉన్నారో అలాంటి వారు మిస్ కాకుండా ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని సంప్రదించండి. సో ఫ్రెండ్స్, అవకాశం ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ మీరు అనేది అప్లై చేసుకోండి. నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవాలి.